ఈ హరీషు, మాజీ సర్పంచ్ వీళ్ళంతా ఒకటే దౌర్జన్యం చేస్తున్నారు. Sarjakhan petలో ఉన్న ప్రైమరీ స్కూల్ కానీ, హై స్కూల్ కానీ, ఉర్దూ మీడియం కానీ ఏవి చేసినా, కాంపౌండ్ వాళ్ళు కానీ, బిల్డింగ్లు కానీ నా హయాంలో చేసినాయి. ఇప్పుడు మొన్న ఇండ్లు వచ్చినాయి, కానీ వన్ వే వాళ్ళ కార్యకర్తలకు మాత్రమే కానీ ఎవరికి ఒక్క ఇల్లు ఇవ్వలే. 42 ఇండ్లు వస్తాయి. నేను నిలబడితే 18 ఓట్లతో సర్పంచ్గా ఓడిపోయినా. ఒక సబ్ స్టేషన్ ల్యాండ్ ఖరీదు చేసి సొంత నిధులతో, దాని తర్వాత ఎస్బీఐ బ్యాంకు మా పీరియడ్లని.
సో ఓన్లీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే.
ఓన్లీ కాంగ్రెస్ కార్యకర్తలకి పక్కా 100%.
పక్కా ఇది.
ఓట్ బ్యాంక్ కొరకు మీకు ఇస్తాం, మీరు మాకు సపోర్ట్ చేయాలి. కలెక్టర్ బెస్ట్ సర్పంచ్ అనేది రేపు మార్నింగ్ మీరు కలెక్టరేట్ రండి అంటే పొద్దుగాల పోతే మాట్లాడితే ఆమె చాలా మెచ్చుకున్నది.
నమస్తే. ప్రస్తుతం మనం కొడంగల్ నియోజకవర్గం స్థానికంగా Sarjakhan pet గ్రామ పంచాయతీ పరిధిలో అయితే ఉన్నాం. ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు పూర్తిగా వస్తున్నది. మరి స్థానికంగా 2 సంవత్సరాల కాలంలో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయా? ముఖ్యంగా ఇందిరమ్మ ఇల్లు అని చెప్పేసి ఓన్లీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఇస్తున్నారని చెప్పేసి చాలా గ్రామాల్లో అనేక ఆరోపణలు అయితే వస్తూ ఉన్నాయి. సో వీటన్నిటికి సంబంధించి స్థానికంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గతంలో కాంగ్రెస్ పార్టీలో చేసిర్రు. దాని తర్వాత తెలంగాణ రావడంతో ఉద్యమంలో ఒక క్రియాశీలక పాత్ర పోషించి బీఆర్ఎస్ పార్టీలో క్రియాశీలకంగా పనిచేసిన ఎక్స్ ఎంపీటీసీ కానీ సర్పంచ్ గారు, సో కటికే
నర్సులు
నరసింహులు గారు అయితే మనతో ఉన్నారు. వారి మాటల్లోనే వీటన్నిటికి సంబంధించి స్థానికంగా Sarjakhan petకు వారి హయాంలో ఎనలేని కృషి, సరే వారు ఏ పార్టీలో ఉన్నా ఏమున్నా Sarjakhan pet గ్రామ పంచాయతీ కోసం అయితే పెద్ద ఎత్తున సాధ్యమైనంత వరకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు తేవడంలో కానీ అభివృద్ధి విషయంలో కానీ సాధ్యమైనంత మేరకు ముందలకైతే పోయి గ్రామానికి కావచ్చు గ్రామస్తులకు సాధ్యమైనంత సేవా కార్యక్రమాలు అయితే చేసిర్రు. వారి మాటల్లోనే అసలు ఏం చేసిర్రు, Sarjakhan pet గ్రామాభివృద్ధి విషయంలో వారి యొక్క తోడ్పాటు ఏ విధంగా ఉన్నదనేది వారి మాటల్లోనే ఒక వివరణ తీసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అన్న, బాగున్నారా?
నమస్తే నమస్తే. బాగున్నా.
సో మొదటగా తీసుకుంటే వ్యక్తిగతంగా అసలు మీ ఫ్యామిలీలో ఎంతమంది ఎవరైనా పొలిటికల్గా ఉన్నారా? ఎప్పటి నుంచన్నా మీరు రాజకీయంగా?
నేను మా నాయన వార్డు మెంబర్గా ఉండే అంతే. కానీ నేను వచ్చిన తర్వాత ఉప సర్పంచ్గా అయ్యి దాని తర్వాత సర్పంచ్గా,
ఏ టర్మ్లో మీరు ఉప సర్పంచ్ అయ్యింది?
ఉప సర్పంచ్ 80 నుంచి 86 వరకు 2 టర్ములు.
ఏ పార్టీకి సపోర్ట్?
అప్పుడు కాంగ్రెస్ పార్టీ, అప్పుడు కాంగ్రెస్ పార్టీ. దాని తర్వాత 206 నుంచి 206 నుంచి 11 వరకు సర్పంచ్గా యాక్టివ్, మా భార్య సర్పంచ్ పద్మావతి.
2006 నుంచి ఓకే.
దాని తర్వాత
మొన్న ఎంపీటీసీ
నెక్స్ట్ దాని తర్వాత ఏమైందంటే సర్పంచ్గా కాంటాక్ట్ చేద్దామంటే నామినేషన్ లేచిన తర్వాత విఠలరావు వచ్చి నా బంధువు ఉంటాడు, నీవు డ్రాప్గా అంటే గురునాథ్ రెడ్డి చెప్తే డ్రాప్ అయినా.
14లోనా 9లోనా?
14లో డ్రాప్ అయినా. డ్రాప్ అయ్యి ఆయన నిలబెట్టినాం. ఆయన ఓడిపోయా, చిత్తూ ఓడిపోయా కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి, విఠలరావు బంధువు.
అట్లా పెడితే కూడా ఓడిపోయారు.
ఓడిపోయిన తర్వాత మళ్ళా ఎలక్షన్లు వస్తే నేను నిలబడ్డా. నేను నిలబడితే 18 ఓట్లతో సర్పంచ్గా ఓడిపోయినా. 18 ఓట్ల సర్పంచ్ ఓడిపోయినాక తర్వాత ఎంపీటీసీ ఎలక్షన్లు వచ్చినాయి. 400 మెజార్టీ వచ్చింది అప్పుడు, హైయెస్ట్ మెజార్టీ Sarjakhan pet. అయితే గ్రామంలో నేను సర్పంచ్ ఉన్నప్పుడు ఒక సబ్ స్టేషన్ ల్యాండ్ ఖరీదు చేసి సొంత నిధులతోన గ్రామంలో కొన్ని తక్కువ పడితే చందా కూడా చేసినాం. చేసి ఒక ఎకరా ల్యాండ్ కొని సబ్ స్టేషన్ ఎకరా కొన్నాం, 30-35 గుంటలు కొన్నాం, చేసినాం.
ఎకరా కొన్నారా? ఓకే,
దాని తర్వాత ఎస్బీఐ బ్యాంకు మా పీరియడ్లని మేనేజర్ గారు అడిగితే ముస్రీఫా మా ఊరు 2 తీర్మానాలు ఇస్తే ఎస్బీఐ శాంక్షన్ అయ్యింది.
వచ్చింది.
ఓపెనింగ్ కూడా అయ్యింది. స్థలం లేక వాళ్ళ దాంట్లో ఎత్తుకున్నారు, నడుస్తున్నది.
ఎప్పుడు మొన్న మీరు ఎంపీటీసీగా ఉన్నప్పుడు అది ఎస్బీఐ
సర్పంచ్ ఉన్నప్పుడే తీర్మానం ఇచ్చినాం, వచ్చింది, అప్పుడే ఇచ్చినాం.
తీర్మానం అప్పుడైంది కానీ శాంక్షన్ అయితే మొన్న.
శాంక్షన్ ఒక 3 years తర్వాత వచ్చింది.
ఓకే.
అయితే సర్జఖాన్పేటలో ఉన్న ప్రైమరీ స్కూల్ కానీ, హై స్కూల్ కానీ, ఉర్దూ మీడియం కానీ ఏవి చేసినా కాంపౌండ్ వాళ్ళు కానీ, బిల్డింగ్లు కానీ నా హయాంలో చేసినాయి. ప్రైమరీ స్కూళ్ళు ఓపెనింగ్ కూడా గురునాథ్ రెడ్డి ద్వారానే చేసిన. ఇప్పటికీ స్టోన్లు ఉన్నాయి. హై స్కూల్లో కూడా అవే ఓపెనింగ్లు ఉన్నాయి, స్టోన్లు ఉన్నాయి గురునాథ్ రెడ్డి కానీ. అప్పుడు ఓవర్ ట్యాంకులు రోడ్డు చేసినాం. దాని తర్వాత మహిళా సంఘాల బిల్డింగ్ కూడా శాంక్షన్ చేసినాం, అప్పుడు కట్టించినాము, ఓపెనింగ్ కూడా అయ్యింది. షబ్బీర్ అలీ మంత్రి, గురునాథ్ రెడ్డి ఎమ్మెల్యే ఆ పీరియడ్లో అయ్యింది. అయితే ప్రస్తుతం మా పీరియడ్లో అప్పుడు ఇండ్లు రాలే, ఇప్పుడు మొన్న ఇండ్లు వచ్చినాయి. కానీ వన్ వే వాళ్ళ కార్యకర్తలకు మాత్రమే కానీ ఎవరికి ఒక్క ఇల్లు ఇవ్వలే. 42 ఇండ్లు వస్తాయి
సో ఓన్లీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి పక్కా ఇది.
ఓన్లీ కాంగ్రెస్ కార్యకర్తలకి, పక్కా 100% వెరిఫై చేసినా అంతే ఉండాలి.
1, 2, 3 కూడా బీఆర్ఎస్కి రాలేదు.
ఇయ్యలే, ఎవరికి ఇయ్యలే.
అంటే వాంటెడ్లీ కావాలనే ఇవి.
ఇది కావాలని ఓట్ బ్యాంక్ కొరకు, ఓట్ బ్యాంక్ కొరకు మీకు ఇస్తాం, మీరు మాకు సపోర్ట్ చేయాలి ఖచ్చితంగా అని చెప్పి అభిప్రాయం వాళ్ళది. ఓట్ బ్యాంక్ కేవలం రాజకీయం అంతే, మిగతాది ఏం లేదు. వాళ్ళ అవకాశాలన్నీ దౌర్జన్యాలు, గ్రామంలో ఎక్కడ పోతే విచ్చలవిడిగా దౌర్జన్యాలు వాళ్ళవి. ఇప్పుడు చూడండి సమస్య ఇక్కడ ఒకటి బీసీ ముదిరాజ్ భవన్ అంటారు కడుతున్నారు, దౌర్జన్యంగా ల్యాండ్ వాళ్ళకు వ్యతిరేకంగా కడుతున్నారు. అది కలెక్టర్ ఆర్డర్ ఇచ్చిండ్రు బంద్ చేయండి అని, ఇస్తే కూడా దాన్ని కడతనే ఉండరు.
అంటే గ్రామానికి సంబంధించిన ల్యాండ్ అనే విధంగా వెళ్తా ఉన్నారు కదా పార్టీ.
గ్రామానికి సంబంధించిన ల్యాండ్ 2785లో అవార్డు తీసుకున్నారు. 1 ఎకరా 24 గుంటలు, 27 సర్వే నెంబర్, ఒక్కటి సర్వే నెంబరు 135 తీసుకున్నారు. అది తీసుకుంటే కూడా మాజీ సర్పంచులు అదే ఇల్లీగల్గానే అమ్ముకున్నారు వాళ్ళు.
ఇండ్లైనాయి మొత్తం, కానీ అమ్ముకున్నారు.
అవును.
ఇక్కడ శెట్టి శేఖర్ కూడా 27లో ఇంకా 10 ప్లాట్లు మిగిలినాయి.
అవును.
మొన్న నేను సర్వే చేపించినాం, సర్వే బౌండరీ చేసిండు ఎంఆర్ఓ గారు. అవి ఇట్లా ఇండ్లు సర్టిఫికేట్లు ఉన్న వాళ్ళకి ఇండ్లు కట్టిస్తలేరు. ఎవరు? శెట్టి శేఖర్.
అవును.
దౌర్జన్యంతో ఈ హరీషు మాజీ సర్పంచ్ వీళ్ళంతా ఒకటే దౌర్జన్యం చేస్తున్నారు. అది ఎంఆర్ఓతో ప్రాసెస్ నడుస్తున్నది ఇంకా.
అవును.
ఇది మా గ్రామ సమస్య. వాళ్ళు సీఎం అయిన తర్వాతనే అభివృద్ధి
సో, ఏదైతే ముఖ్యంగా గతంలో ఒకసారి సర్పంచ్‌గా పనిచేస్తేనే, లేకపోతే ఒకసారి వార్డ్ మెంబర్ చేస్తేనే పెద్ద మొత్తంలో ఇండ్లు కావచ్చు, పొలాలు కావచ్చు, ప్రాపర్టీస్ అయితే సంపాదిస్తుంటారు. సో, మీరు ఇన్ని 2 ఉప సర్పంచ్ చేసిర్రు, మీ ఫాదర్ వార్డ్ మెంబర్‌గా చేసిర్రు, సో, ఎంపీటీసీగా పనిచేసిర్రు. సో, పొలిటికల్‌గా అయితే దాదాపు ఒక 30 ఇయర్స్ నుంచి 30, 40 ఇయర్స్ నుంచి మీకు రాజకీయంగా ఉన్నారు.
ఉంది.
సో, ఇదే గ్రామంలో ఉండుడు, ఇంకా చిన్న ఇంట్లో ఉండుడు ఎట్లా అనిపిస్తా ఉందన్న? ఎట్లా సాధ్యమైతా ఉన్నది?
సాధ్యం అంటే మేము కరప్టెడ్ లేం.
హ్మ్.
ఇందిరమ్మ ఇండ్లు 2008లో నేను సర్పంచ్ ఉన్నప్పుడు వచ్చినాయి.
అవును.
వస్తే గ్రామంలో ఎంతమంది కట్టుకుంటే అంతమందికి ఇచ్చినాం. అయితే నా మీద కంప్లైంట్లు వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎం గారికి కంప్లైంట్ చేసాం.
డైరెక్ట్.
డైరెక్ట్ చేస్తే ఉషారాణి కలెక్టర్ అమ్మ విజిట్ చేసింది 7 గంటలకు మా గ్రామానికి.
అవును. హ్మ్.
చెప్పకుండా వస్తుంది ఆమె, చెప్పకుండా వచ్చింది, విజిట్ చేసింది. విజిట్ చేసి ఊరంతా తిరిగింది.
హ్మ్.
ఊరంతా తిరిగితే ఆమె అన్ని ఇండ్లకి తిరిగింది, దాదాపు ఒక 40-50 ఇండ్లకి తిరిగింది. అమ్మ మీకు బిల్లు వచ్చిందా, బియ్యం వచ్చినా, బియ్యం వచ్చినాయి, బిల్లు వచ్చినాయి, మీ సర్పంచ్కి ఏమన్నా ఇచ్చినావా? మా సర్పంచ్ దేవుళ్ళు అంటువాడు, పైసలు తీసుకో, పర్సంటేజ్ తీసుకోలేదు, ఏకి ఇప్పియలేదు, ఎవరికి ఇప్పేలే, మమ్మల్ని డైరెక్ట్ పోయి తెచ్చుకోమనాలి, ఏకి ఫోన్ చేస్తే పోయి తెచ్చుకున్నారు అంతే.
అవును.
మేము కరప్టెడ్ ఒక్క రూపాయి కూడా చేయలేదు. ఈ అభిప్రాయంలో అప్పుడు మేము ఎన్ని కట్టామంటే దాదాపు 150 ఇండ్లు కట్టించిన 8లో కాంగ్రెస్ గవర్నమెంట్ 100-120 ఇండ్లు కట్టించిన.
హ్మ్. అది.
ప్రొసీడింగ్స్ 5 ప్రొసీడింగ్లు వచ్చినాయి.
అంటే మీ పైన కంప్లెయింట్ చేసింది మీ పార్టీ వోళ్ళేనా? లేక అపోజిటోళ్ళా?
అపోజిట్ వాళ్ళు, ఆపోజిట్ రాజశేఖర రెడ్డి సీఎం వరకు టీడీపీ వాళ్ళు చేసారు.
హ్మ్. టీడీపోళ్ళా? టీడీపోళ్ళా అప్పుడు? హ్మ్.
చేసి ఆ ఏందబ్బా సర్జఖాన్పేటలో ఏం ఇంతగానో మేము కరప్ట్ ఉందని చెప్పి ఉపాధి హామీ మొత్తం ఊరంతా తిరిగి ఉపాధి హామీ గ్రామ పంచాయతీ కాడ మేడం గ్రామ సభ పెట్టింది ఉషారాణి కలెక్టర్ అమ్మ పెట్టి ఈజీఎస్లో మీరు రోడ్ వేయంది బిల్ తీసుకున్నారంట, వాస్తవమా సార్ అంటే, అమ్మ అది ఇంకా కమిషన్మెంట్ లెటరే వెళ్ళలేదు, రోడ్ ఏడేస్తాం, కమిషన్మెంట్ లెటర్ లేదు.
ఏం జరుగుతుందసలు? హ్మ్. కలెక్టర్ పెట్టింది. హ్మ్.
అధికారులు అప్పుడే వెంటనే స్పందించి లేదమ్మా కమిషన్మెంట్ రాలేదు, అది చేయనే లేదు అన్నారు.
ఇంగ ప్రొసీడింగే. హ్మ్.
కమిషన్మెంట్ లెటర్ రాలేదు, ప్రొసీడింగ్ రాలేదు, అది చేసినట్టు పుకార వాళ్ళకు అంటే దాంట్లో వాళ్ళు ఇది అయిపోయారు
అవును. సో, ఎక్కడనో ఇవి ఇరికిద్దాం, ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేద్దామన్న లో భాగమే ఇవన్నీ.
చేసిండ్రు. అయితే 40-50 ఏళ్ళు బేస్మెంట్లు ఉండే, బేస్మెంట్లు ఉండే అన్నీ స్లాబ్ లెవెల్ బిల్లు వేసుకున్నాడు అన్నారు. అన్ని బేస్మెంట్ల కాడ తిరిగింది, బేస్మెంట్ల బిల్లే ఉన్నది.
హ్మ్.
అధికారులు బాలస్వామి ఏయి అప్పుడు హౌసింగ్ ఏయి ఆయన ద్వారా తెలుసుకుంటే ఏది కూడా కరెక్టే లేదు.
అవును.
అయితే రేవంత్ రెడ్డి అప్పుడు ఏం చేసిండంటే, మా సర్పంచ్ పీరియడ్ అయిపోయిన తర్వాత ఆమె కంప్లైంట్ చేసిండ్రు హౌసింగ్ పైన కొడంగల్లా.
ఆ!
కంప్లైంట్ చేసి స్పెషల్గా మా విలేజ్కి వచ్చి చేసిండ్రు. చేస్తే కూడా వాళ్ళు కూడా ఆ లీడర్లు టీడీపీలో లీడర్లే దాదాపు ఒక 30-40% కరప్టెడ్ చేసుకొని తీసుకున్నారు వాళ్ళే.
హ్మ్.
మేము అందరికీ ఇచ్చుకోమన్నా పోయినరు, తీసుకున్నారు, బిల్లులు తీసుకున్నారు, చెయ్యనివి మాత్రం తీసుకున్నారు వాళ్ళు.
అవు.
వాళ్ళు ఎప్పుడైనా చెప్పగలుగుతారు బెనిఫిషియర్, కానీ మా దగ్గర చేయలే అట్లా.
హ్మ్.
అప్పుడు వాళ్ళు పైసలు సంపాదించారు, కానీ నేను 10 రూపాయలు సంపాదించలేదు, మాకు వ్యతిరేకత వద్దంటని చెప్పి మేము ప్లాన్ చేసినాం. ప్రతిదీ శానిటేషన్ ఎవ్వరు చేయనిస్తారు. 2008లో ఆమె వచ్చినప్పుడు నేను 6లో సర్పంచ్ అయినప్పటి నుంచి 3 నెలలకు ఒకసారి సైడ్ డ్రైన్లు తీపించినాం.
హ్మ్.
మా ఊరోళ్ళు తీయకపోతే అగ్గినపేట లేబర్ని తెప్పించి 20,000 30,000 ఇప్పించి శానిటేషన్ చేపించినాం. అంటే మేడం అడిగింది, ఇప్పుడు నేను వస్తున్నట్టని చేసిండ్రా మీరు అంటే, లేదమ్మా ఈ సర్పంచ్ వచ్చిన తర్వాత ఎవ్వరు చేయలేదు, ఆయన చేసిండు.
ఆమె వస్తుందని కూడా తెలవదు కదా!
తెలియదు మాకు. రాత్రికే నేను హైదరాబాద్లో ఉన్నా ఆ రోజు.
ఓకే.
హైదరాబాద్లో ఉంటే వాళ్ళు ఫోన్ చేసిండ్రు, హౌసింగ్ అయ్యి వాళ్ళు ఫోన్ చేసిండ్రు, సార్ ఇది ఏంటిది, ఈ కలెక్టర్ మేడం వస్తుంది, మరి ఎట్లా సార్ ఈ కథ, మీరు ఎవ్వరేం భయపడే అవసరం లేదు, నేను వస్తే తెల్లవారుజామున వరకు వస్తాయి, ఎందుకు క్లియర్గా వాళ్ళు రాకోకో విజిట్ చేసుకోకో తిరుకోకో ఎవరు కరప్టెడ్ చేస్తే వాళ్ళు ఇరుకుతారు, మాకేం ఇది అని చెప్పి నిర్భయంగా చెప్పినాం.
అన్నీ కరెక్ట్‌గా ఉన్నాయి.
అధికారుల్ని ఎక్కడ ఇది చేయలేదు. అధికారులు కూడా ఏంటంటే చాలా భయపడ్డారు, ఏదో జరుగుతుంది, ఏదో జరిగింది, ఏం జరగలేదు అక్కడ. ఆమె విజిట్ చేసిన తర్వాత గ్రామసభ చేసిన తర్వాత ఎక్కడ ఏం లేదు అంటని చెప్పి ఆమె గ్రామసభ పెట్టి, అమ్మ మాకు పెన్షన్ ఇస్తలేడు సర్పంచ్ అన్నారు. ఏమైందమ్మా నీకు పెన్షన్ నీకెందుకు ఇవ్వాలి, చేయక సర్పంచ్ గారు వీళ్ళకి చేయకు పెన్షన్ చేయక అన్నదాన్ని.
ఆ! అది అయిపోయిన తర్వాత ప్రోగ్రామ్ అంతా ఆమె వచ్చి విజిట్ అయిపోయిన తర్వాత ఏమన్నది మిమ్మల్ని ఏమని పోయేటప్పుడు?
అయిపోయిన గ్రామ సభ చేసింది. బెస్ట్ సర్పంచ్ అని అన్నది. బెస్ట్ సర్పంచ్ కలెక్టర్ బెస్ట్ సర్పంచ్ అన్నది.
హ్మ్. కలెక్టర్ తోటి.
రేపు మార్నింగ్ మీరు కలెక్టరేట్ రండి అంటే పొద్దుగాల పోతే మాట్లాడితే ఆమె చాలా మెచ్చుకున్నది.
హ్మ్.
కానీ ఇంత బెస్ట్ సర్పంచ్ ఎవరు లేరండి అంటే చెప్పి అన్నదాన్ని. నేను ఎక్కడ కరప్టెడ్ చేయలేదు.
ఎట్లా అనిపించింది? నువ్వు కలెక్టర్ తోటి శభాష్ అనిపించింది?
కలెక్టర్ అమ్మ ఆమె చాలా ఇది అనిపించింది, ఎందుకంటే ఇంత సిన్సియర్ సర్పంచ్, ఇంత డెవలప్మెంట్ సర్పంచ్, వాళ్ళు సహకరించక డెవలప్మెంట్ ఆగిందంటని చెప్పిన.
హ్మ్.
నేను కూడా ఆపిన, ఎందుకంటే ఎందుకు చేద్దాము, ఇబ్బంది ఎందుకు పడదాము అంటే చెప్పి వాళ్ళు చేసే మాటలకు. లక్పతి భారతి అంటే చెప్పి జాయింట్ కలెక్టర్ ఉండే అప్పుడు.
ఆ!
అంటే పైకా కొరకు మా సర్పంచ్లకు 50,000 స్కూల్కు, హై స్కూల్కు పైకా బిల్డింగ్ కొరకు ఇచ్చిండ్రు. 1,00,000 రూపాయలు శాంక్షన్. దానికి 1,00,000 రూపాయల బిల్డింగ్ కాదు, అంటే అందరు 50,000 తీసుకుని నేను 50,000 తీసుకున్నా.
ఆ!
బిల్డింగ్ కంప్లీట్ అయ్యింది, స్లాబ్ అయ్యింది, అంత అయ్యింది, దాంట్లో ఓపెనింగ్ కూడా అయింది. లక్పతి భారతి మేడం వచ్చింది. వచ్చి స్కూల్లో విజిట్ చేసి అంతా తిరిగి చూసిన తర్వాత, సార్ ఇది మీకు బిల్లు ఎంత వచ్చిందంటే, వచ్చిందేమో కటింగ్లు ఇట్లా వంగ 80-90 వచ్చింది అంటే అని చెప్తే, అంటే ఇది అయ్యింది అంటే కాలేదు మేడం, 1,50,000 2 లక్షల వరకు పెట్టి దాదాపు పెట్టుకొని చేసినాము.
ఆ!
స్కూల్ కొరకు మా గ్రామం అంట చెప్పి చేసినామట అని చెప్పిన.
అవు.
అంటే ఆమె మెచ్చుకున్నది. అంటే ఇంత లాస్ వచ్చినా మీరు చేసిండ్రంటే అభివృద్ధి కావాలంటే చేసిండ్రు అంటే అవు మేడం అంటే చెప్పినాం. స్కూల్లో టీచర్లు కూడా అదే వాళ్ళు చెప్పిన విషయం.
మొన్న ఏదైతే జరిగిన సర్పంచ్ ఎలక్షన్‌లలో అతి స్వల్ప మెజారిటీతో అయితే ఓటమి పాలయ్యారు.
18 ఓట్లతో నేను మెజార్టీగా 18 ఓట్ల మెజార్టీతో వాళ్ళు గెలిచారు, నేను ఓడిపోయినా.
సో, ఎట్లా అనిపించింది? ఓడి ఎట్లా అనిపించింది? ఆ తేడా గింత స్వల్ప మెజారిటీతో ఓడవడం?
స్వల్పంగా మెజార్టీతో పోతే నేను డ్రాప్ చేసుకున్నాను, రాజకీయమే వద్దనుకొని డ్రాప్ చేసుకున్నాను.
హ్మ్.
అప్పుడు గురునాథ్ రెడ్డి నరేంద్ర రెడ్డి ఇంటికి వచ్చి బీఫామ్ ఇస్తున్నాం, నీవు నిలబడాలంటే నేను నిలబడను, నాకు అవసరం లేదన్న.
హ్మ్. ఏది ఎంపీటీసీ అప్పుడా?
నామినేషన్ లాస్ట్ రోజు
ఎంపీటీసీ అప్పుడా? ఎంపీటీసీ అప్పుడా?
నామినేషన్ లాస్ట్ రోజు ఊరంతా కలిసి వచ్చి మేము గెలిపించుకుంటాం, నువ్వైతే రాజకీయం ఉండాలి, నామినేషన్ వేయి అన్నారు. సరే అని పోయి నామినేషన్ వేసిన. నేను ఏం పెద్దగా ఖర్చు పెట్టలే, ఏం ప్రచారం చేయలే, కానీ వాళ్ళు మంచి మెజార్టీతో గెలిపించుకున్నారు. నా అవసరం ఉండి గెలిపించుకున్నారు వాళ్ళు, అంతే.
ఈ మండలంలోనే అత్యధిక మెజారిటీ నియోజకవర్గంలో.
అత్యధిక 3 ఎంపీటీసీలకు ముస్రిప, బిజ్జారము, Sarjakhan pet 3 ఎంపీటీసీలకు 400-400 మెజార్టీ.
హ్మ్.
ఇక దానిపైనే జడ్పీటీసీ గెలిచాడు 700తో రఘుమీనా ప్రకాష్ రెడ్డి.
హ్మ్. అదే. హ్మ్.
ఈ అభివృద్ధి
సో, ఈ విధంగా అయితే అంటే I mean ఈ తక్కువ మెజారిటీతో ఓడిపోవడంతో ఇంకెందుకులే నేను రాజకీయాలు అనుకున్నారా? ఎట్లా మనస్తాపం చెందారా?
వద్దనుకున్నా, నా వయస్సుకు ఇక వద్దనుకున్నా, విరమించుకున్నా.
హ్మ్.
అంటే వాళ్ళు వచ్చి ప్రోద్బలం ఎవరైతే బాగాలేదు, నీవుంటేనే గెలుస్తావు, నువ్వైతేనే బాగుంటుంది, టఫ్ ఉంటుంది అంటే విలేజ్లో వాళ్ళంతా విలేజర్స్ వచ్చి ఖచ్చితంగా నువ్వు నామినేషన్ వేయండి, మేము ప్రచారం చేస్తాం, మేమే ఇది చేస్తాం, డబ్బులు లేకుండా చేస్తాం అంటే డబ్బులు కూడా ఖర్చు పెట్టలే నేను.
హ్మ్.
పార్టీ ఇచ్చిందే 1 లక్ష 2 లక్షలు ఖర్చు పెట్టినా కాబట్టి అప్పుడు గెలిచిన మంచి మెజార్టీతో గెలిచినాం.
ఒకవేళ ఈ ఎలక్షన్స్‌లో లోకల్ బాడీలో రిజర్వేషన్స్ అనుకూలంగా వస్తే నిలబడతారా?
ఖచ్చితంగా నిలబడతాం.
హ్మ్.
లేడీస్ వచ్చినా మా భార్యను పెడతా, జెంట్స్ వచ్చినా నేను ఉంటా, ఇది మాత్రం పక్కా.
హ్మ్. హ్మ్.
నేను గెలిచి చూపిస్తా ఈసారి.
ఎందుకంటే ఎంపీటీసీ అప్పుడే మీరు వద్దనుకున్నారు రాజకీయాలు.
వద్దనుకున్నా, చేయాలనుకుంటున్నా.
అటువంటిది మళ్ళీ ఇప్పుడు హ్మ్.
ఓసారి సర్పంచ్ చేసి వాళ్ళకు చూపించాలి ఏంటిది అనేది, జనాలకు కూడా మంచి చెడు ఏంది అనేది, వాళ్ళ లోపల ఎట్లుండే మా లోపల ఎట్లుండే అనేది తెలవాలని చెప్పి చేయాలని అంతే,
హ్మ్. సో, ఆ తేడా ఏందో అంటే అభివృద్ధి అనేది ఏందో చేసి చూపించి రిటైర్ అయితారు.
చేసి చూపించాలి. మేము సర్పంచ్ ఉన్నప్పుడు సంవత్సరానికి 60,000 వచ్చేది టీఎఫ్సి.
అవు.
ఇప్పుడు ఎంత వస్తున్నది అంటే దాదాపు 1.5 కోటి 2 కోట్లకు వస్తున్నది.
అబ్బబ్బో! హ్మ్.
అట్లా వస్తున్నది. ఇప్పుడు పల్లె ప్రగతి పట్టణ ప్రగతిలో మన కేసీఆర్తో 3.5 కోట్లు వచ్చినాయి ఆయనకు. 3.5 కోట్లు నిధులు,
హ్మ్. కోట్లల్లోనే ఉన్నాయి.
కోట్లనే పెద్ద విలేజ్ కాబట్టి వచ్చింది.
హ్మ్.
కానీ ఏం పని వాళ్ళు ఏం చేసినా తూక్పాలి చేసిండ్రు, ఇది చేసుకున్నది. ఇప్పుడు సీఎం అయిన తర్వాత మాత్రం డెవలప్ చేస్తున్నారు అంతే.
సీఎం నిధుల నుంచి, సీఎం ఫండ్స్ నుంచి.
అది కూడా పర్సంటేజ్ల కొరకు చేస్తున్నారు, అంతకు తప్ప ఏం లేదు.
హ్మ్.
ఏ బిల్లు చేసినా పర్సంటేజ్ల ప్రభుత్వం ఏది, వాళ్ళు చేసిన వాళ్ళకి డబ్బులు ఇస్తాము అనే ఉద్దేశం కాదు.
అవు.
మేమింత
మాకు పర్సంటేజ్ ఇస్తేనే డబ్బులు రిలీజ్ చేస్తాం, లేకపోతే లేదు. టీఆర్ఎస్ వాళ్ళు అందరు రాజకీయం వదులుకొని ఇటు కాంగ్రెస్లోకి పోయి ఎందుకు కొరకు అంటే ఆ బిల్లుల కొరకే పోయిండ్రు,
హ్మ్.
మిగతాది ఏం లేదు. మేము పోలే అటు, చాలామంది పోయిండ్రు, మండలం మొత్తం పోయిండ్రు.
పోయిర్రా మీ సన్నిహితులు ఎవరైనా పోయినరా అట్లా? హ్మ్. మిమ్మల్ని రమ్మని ఏమన్నా ఆహ్వానం?
చాలా ఇప్పుడు చెప్పకూడదు.
హ్మ్.
ఇప్పుడు మాకు క్రషర్ మిషన్ జగదీష్ తమ్ముడు శ్రీనివాసుడు ఉన్నాడు కదా, రేవంత్ రెడ్డి ఎలక్షన్ లేదు 3 రోజులు ఇన్నోవా తీసుకుని వచ్చాం.
అది.
డైరెక్ట్ నేను దోల్కరమ్మన్నారు రేవంత్ రెడ్డి గారు, నీవు రా అంటే నేను రానాటని చెప్పిన. 3 రోజులు వస్తే కూడా నేను పార్టీ మారను రానాటని చెప్పిన.
హ్మ్.
గురునాథ్ రెడ్డి అడిగిన కూడా మారను రానాటని చెప్పిన.
ఎందుకంత పట్టుదలనా? లేకపోతే
పట్టుదల అంటే మా వర్గ మా కార్యకర్తలు ఏమన్నారంటే ఎక్కడైనా ఒకటే పార్టీలు ఉన్నాం కానీ పార్టీ చేంజ్ చేయదు. అప్పుడు కాంగ్రెస్లో ఉన్న వాళ్ళమే టీఆర్ఎస్కి వచ్చినాము, మళ్ళీ ఇప్పుడు టీఆర్ఎస్కి వెళ్ళి కాంగ్రెస్ పోతే ఏం బాగుంటుంది, ఊరంతా ఒకటైతే మళ్ళీ అంతా వాళ్ళు మేము ఒకటైతే ఏం లేదు, ఊరికి అన్యాయం చేసినట్టయితే కదా.
కాదు.
ఆ భావనతో వద్దనుకున్నాం.
ప్రతిపక్షం అనేది లేకుండా అయిపోయింది.
ప్రతిపక్షం అనేది లేకుంటుంది, ప్రతిపక్షం ఉండాలి ఖచ్చితంగా,
ఏదైనా అన్యాయం జరిగితే ప్రశ్నించాలి.
అవుతుంది, ఎవరికైనా ఎదిరించవలసి వస్తుంది. ఆ విషయంలో మేము పార్టీ మారలే.
సో, ఏదన్నా బిల్స్ కూడా మీ పెద్ద మొత్తంలో ఎంపీటీసీగా ఉన్నప్పుడు వర్క్స్ అయితే విలేజ్‌లో చేసినట్టు ఉన్నారు.
అవు చాలా చేసినాం.
సో, బిల్స్ కూడా ఆగిపోయినట్టున్నాయనా?
బిల్స్ అంటే మాకు టోటల్గా వచ్చినాయి, కానీ కట్టింగ్లు ఉన్నాయి, అవి కట్టింగ్లు ఏమి ఇది వస్తుంది లేదు, ఈఎండిఎఫ్ఎస్లు ఏమి.
హ్మ్.
కానీ ఇప్పుడు ముదిరాజ్ భవన్ చేసినాము ఎస్డిఎఫ్లో, ఎలక్షన్ల ముందర ఇచ్చిండ్రు, 2 నెలల ముందు ఇస్తే అది స్లాబ్లో వచ్చింది ముదిరాజ్ భవన్. ఎస్డిఎఫ్ సీఎం గారు రద్దు చేసిండ్రు అంటే అది ఆపేసినాం, ఆ స్లాబ్ లెవెల్ ఉన్నది. ఒకవేళ డబ్బులు ఇస్తే కడతా అంటని చెప్తున్నా.
హ్మ్.
ఇక అంతే, మిగతాది ఏం లేదు. ఉండయి కట్టింగ్లు, ట్యాంక్వి పైప్ లైన్వి ఉండయి. 45 లక్షలు 50 లక్షలు చేసినాం అది.
హ్మ్.
ఆ కట్టింగ్లు 30% రావాలి, దాని కొరకు ఎదురు చూస్తున్నాం.
వస్తాయనుకుంటున్నారా?
వస్తాయని అనుకో, ఖచ్చితంగా వస్తాయి. కేసీఆర్ పీరియడ్లో వస్తాయి, ఎక్కడ పోలేదు కదా.
హ్మ్.
నాబార్డు ట్యాంకువి పైప్ లైను ఇది కాబట్టి వస్తాయి. అవి అగ్రిమెంట్లు ఉండే, ఎంబీలు ఉండే, అన్నీ
ఒకవేళ అవతలకి పోయింటే మంచిగా మీవి కూడా క్లియర్ అయితుండేనేమో కదన్నా బిల్స్?
అవుతున్నాయి. చాలామంది పోయినరు, క్లియర్ చేసుకున్నారు.
హ్మ్.
కానీ వద్దనుకున్నా, లేదు
ఎవరైనా వచ్చి మిమ్మల్ని బిల్స్ క్లియర్ చేస్తామన్నా మీకు రండి అంటే అన్నారా?
పోను రమ్మన్నారు, చేస్తామని అన్నారు.
హ్మ్.
ఎమ్మెల్యే మామ జగన్నాథ్ రెడ్డి వచ్చిండు, నాగేంద్ర రెడ్డి మామ చాలా ఇది చేసిండు.
హ్మ్.
వారం 10 రోజులు ఇది చేసిండు. ఎంపీ ఎలక్షన్లు, ఎమ్మెల్యే ఎలక్షన్లు, అన్ని ఎలక్షన్లో నువ్వు పార్టీకి రా అది అంటే రాను సార్, నేను చేయమన్నాను, ఆ పైసలు లేకుంటే పోని అది ఏది ఎందుకు ఎంపీటీసీ ఎలక్షన్లు డబ్బులు ఇస్తామన్నారు, పార్టీ మారితే 10 లక్షలు ఇస్తామన్నారు.
అబ్బబ్బబ్బా!
మేము తీసుకోలేదు, వాళ్ళు వద్దు మాకేం వద్దని అనుకున్నాం అంతే.
హ్మ్. పైసలొద్దు, పదవొద్దు.
ఎందుకంటే
సో, ఈ అభివృద్ధి అయితే పెద్ద మొత్తంలో కాంగ్రెస్ హయాంలో బీఆర్ఎస్ కన్నా తక్కువనే నడుస్తున్నదంటారు.
అవు
కాకపోతే సీఎం ఉన్నందుకు కొంతమేర హ్మ్.
కొంచెం ఎక్కువ ఉన్నది అంతే. సీఎం అంటే ఇప్పుడు ఈ తాలూకాలోనే ఉండదు, వేరే కాన్స్టిట్యున్సీలు ఎక్కడ లేదు.
అవు.
ఇప్పుడు మా గ్రామంలో 120 130 ఇండ్లు పోతుండే రోడ్ కటింగ్లో.
అవు. అవు.
అయితే దాని విషయంలో నేను రెస్ట్ రాసి ఏఈడికి వాళ్ళకి చెప్పిన అప్లికేషన్లు పెట్టిన కలెక్టర్కి ఇట్లా, ఒకవేళ వాళ్ళకి నష్టపరిహారం ఇస్తేనే చేయాలి. 35 ఫీట్లు అంటున్నారు, సెంటర్ నుంచి 35 ఫీట్లు ఇక్కడ, 35 ఫీట్లు అక్కడ అంటారు. 15 ఫీట్లు అయితే చేయండి, లేకపోతే వద్దు, ధర్నా చేస్తాం, మీరైతే నోటీసులు ఇవ్వండి, కోర్టు పోతామంటే చెప్పిన డైరెక్ట్ అనే వరకు ఆగిపోయింది. ఇక అంతవరకే ఉంది.
హ్మ్. హ్మ్.
నేను లిస్ట్ రాసి దాని కొరకు మా నరేంద్ర రెడ్డిని పిలిపించిన, అన్ని మార్కింగ్ చేసి చూపించిన, అన్ని ఇది చేస్తే అన్న వాళ్ళు నోటీసులు ఇవ్వగానే మీరు కోర్టు పోదాం రండి అంటే వాళ్ళకి చెప్పే వరకు నోటీసులు లేవు, యావి లేవు, బంద్ ఉన్నది, వరకే బంద్ ఉన్నది.
అంటే సర్జికాన్ పేటకి ఏ ఆపద వచ్చేట రానిచ్చేటట్లేరు మీరు.
డెవలప్మెంట్ని అడ్డగించాం,
అదే ఆపద అంటున్నా.
కానీ డెవలప్మెంట్ని మాత్రం ఆపం, చెయ్యండి. వాళ్ళకు స్థలాలు ఇమ్మన్నాం, నష్టపరిహారం ఏమన్నాం, చేసుకోండి అన్నాం.
ఆ నష్టపరిహారం.
అయితే 15 15 మధ్యలో నుంచి 15 ఇక్కడ 15 అక్కడ చేసుకుంటే 30 ఫీట్ల రోడ్ అవుతుంది, మస్తు అవుతుంది. ఏ విలేజ్ చేస్తుంది? గుండాల రోడ్ ఒక్కటే, ఆర్ఆర్ డిస్ట్రిక్ట్ గుండాలకే ఉంది ఆ రోడ్డు, దానికి ఏం బస్సులు రావు, ఏం రావు.
ఓహ్!
30 ఫీట్లు చేసుకోండి అంటే లేదు, వాళ్ళు ఇక్కడ 30 అక్కడ 30 60 అంటారు, లాస్ట్కి 20కి వచ్చిండ్రు. కానీ కాదంటున్నాం.
సో, ఏదైతే గవర్నమెంట్ వచ్చి కూడా 2 ఏండ్లు అయితున్నది. ఏమన్నా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసిర్రా కాంగ్రెస్ నాయకులు?
ఇబ్బంది అంటే వాళ్ళ కార్యకర్తలతోని ఇబ్బందులు చేసేటువంటి గ్రామంలో అందరు చెప్తారు, ప్రతి కులానికి.
హ్మ్. మీకు మిమ్మల్ని ఏమన్నా?
మమ్మల్ని కూడా చాలా ఇది చేస్తుండ్రు, ఇబ్బందులు చేస్తుండ్రు. అయినా తట్టుకుంటున్నాం మేము.
హ్మ్.
మేము లొంగుతలేము, వాళ్ళకి లొంగే అవసరం లేదు మాకు.
ఓహ్!
ఎందుకంటే లొంగి ఏం చేస్తామంట, పార్టీనే లొంగిపోతలేము, ఇంకా ఇటువంటి దాన్ని ఎదిరిస్తాం మేము, ఎంతైనా ఎదిరిస్తాం, గట్టి కార్యకర్తలను ఎదిరిస్తాము, రేపు తట్టుకుంటాము, ఎలక్షన్లో గెలిచి చూపిస్తాం.
సర్పంచ్ గాని, ఎంపీటీసీ గాని అంటారు.
సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ ఏదొచ్చినా గెలుస్తాం.
సీఎం ఇలాకా ఇది. సీఎం.
సీఎం ఇలాఖాలో ఈసారి సీఎం ఇలాఖాలో 7 మండలాల్లో ఎంపీపీలు జడ్పీటీసీలు ఖచ్చితంగా మేము గెలిపించుకుంటాం.
ఆ! హ్మ్.
ఇది మా ఛాలెంజ్గా తీసుకున్నాం అందరం.
అంతేనా? <chuckles> ఇజ్జత్ కే సవాల్, ఇజ్జత్ కే సవాల్, ఇజ్జత్ కే సవాల్ అంటారు.
ఇది మాత్రం పక్కా. ఇజ్జత్ కసే వాళ్ళు అందరు కూడా కార్యకర్తలు అట్లా తయారైన మండల మీటింగ్ పెట్టుకున్నప్పుడు మేము అందరమని అనుకున్నాం.
హ్మ్. అవును. ఓకే.